హాయ్ అందరికీ నమస్కారం. నేను మీ పూజిత. ఈ రోజు మా తన్వి పాప కోసం ప్రిపేర్ చేసే లంచ్ రెసిపీ మీతో షేర్ చేసుకోబోతున్నా. అదైతే క్యారెట్, అలాగే ఆలు, పెసరపప్పు, బియ్యం, ఈ వీటితో నేనైతే ప్రిపేర్ చేయబోతున్నాను. క్యారెట్, ఆలు అయితే పీల్ చేసి పెట్టేసేయాలి. తర్వాత కొంచెం పెసరపప్పు, అంటే టేబుల్ స్పూన్ పెసరపప్పునైతే నానబెట్టుకుందాం. కడిగి అక్కడ పెట్టేస్తే అదే నానుతుంది. ఆ లోపు మనం క్యారెట్ ని, ఆలుగడ్డని తురిమేయొచ్చు. ఇట్లా తురిమేస్తే తొందరగా ఉడుకుతుంది అన్నమాట. ఒకవేళ మీరు కుక్కర్లో వేస్తే ఐదు నిమిషాలు అయిపోతుంది ఈ ప్రాసెస్. కానీ నేనైతే గిన్నెలోనే వేస్తాను ఎప్పుడు కూడా మా తన్వి పాప కోసం అయితే. సో దీనికి ట్వంటీ మినిట్స్ పడుతుంది. ఒక టీ స్పూన్ నెయ్యి అయితే వాడతాను దీనికి, ఈ రెసిపీకి. ఇక్కడ ఫస్ట్ మనం తురుము పెట్టుకున్న ఐటమ్స్ అన్ని కూడా వేసేసి, తర్వాత అందులోకి పెసరపప్పు కూడా వేసి ఇట్లా మంచిగా వేగించుకోవాలి. ఇట్లా వేయించుకున్న తర్వాతకి మంచిగా పచ్చి వాసన అనేది వేయిన తర్వాత కొంచెం ఉప్పు అయితే వేసాను. ఒక పావు టీ స్పూన్ దాకా వేసాను. ఒక రెండు కప్పుల వాటర్ అయితే ఆ ఉప్పు కూడా మంచిగా కలిసిన తర్వాత మీకు టూ కప్స్ వాటర్ అయితే పడతాయి. Two fifty M L one cup అన్నమాట. సో టూ కప్స్ అయితే మనకి వాటర్ అయితే కావాలి. ఇక్కడ బియ్యం అయితే కడిగి నానబెట్టాను. ఒక టేబుల్ స్పూన్ నర బియ్యం అయితే తీసుకున్నాను. ఇట్లా మంచిగా మసిలేటప్పుడు అందులోకి బియ్యం అయితే వేసేయాలి. అంటే బాయిల్ అయ్యేటప్పుడు, వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు ఆ బియ్యం అందులో వేసేసి మొత్తం కూడా మీడియం టు లో ఫ్లేమ్ లో ఇదంతా జరుగుతుంది ప్రాసెస్. ఒకవేళ మీరు మీడియం ఫ్లేమ్, హై ఫ్లేమ్ పెట్టిల్లు అనుకోండి, మాడిపోతుంది. ఇట్లా త్రీ ఫోర్ స్టెప్స్ అయితే మీకు చూపించినాను వీడియోలో. లాస్ట్ స్టెప్ లో అయితే ఇట్లా స్మాష్ చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర స్మాషర్ ఉంటే స్మాషర్ తో చేసేసుకోండి. నా దగ్గర చెక్కది ఉంది కాబట్టి నేను ఇట్లా ఒక గరిటెతో చేస్తున్నాను అనమాట. పిల్లలకి కుక్కర్లో వేసి పెడితే ఒక్కొక్కసారి వాళ్ళకి గ్యాస్ ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, కడుపు నొప్పి లేస్తుంది. అందుకోసమని నేను ఇట్లా గిన్నెలో లేట్ అయినా కూడా గిన్నెలోనే చేస్తాను అనమాట. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి subscribe. Thank you for watching.